హాయ్ అండి, welcome to Vantala Express. వంకాయ అనేది నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారండి. అందులో gutti vankaya అంటే చాలా మందికి ఫేవరెట్ అనమాట. ఎటువంటి ఫంక్షన్లు అయినా పెళ్ళిళ్ళలో అయినా సరే తప్పకుండా ఈ వంకాయ కూర వండి తీరాల్సిందే. అలాంటి వంకాయ కూరని మన ఇంట్లోని చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. ఆ రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఆల్ ఇన్ వన్ అనమాట. అన్నంలోకి, బిర్యానీలోకి, చపాతీలోకి అన్నిటిలోకి బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Video అంతా చూసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఏంటంటే చిన్న సైజు వంకాయలు ఏంటంటే ఒక పది నుంచి పన్నెండు వరకు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకోవాలండి. సో పుచ్చులు లేకుండా చూసుకోండి. సో ఇప్పుడు వీటిని కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసి వీటిని కూడా వాటిలో వేసేయాలి. వేసేసి మనం వీటిని వేయించుకోవాలండి. మూత పెట్టి వదిలేస్తే అవి ఏంటంటే బాగా వేగిపోయినట్టు అయిపోతాయి, మెత్తగా అయ్యి వేగుతాయి అనమాట. సో ఈ విధంగా వేగిన తర్వాత వాటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లోని ఒక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని టూ స్పూన్స్ వరకు పల్లీలు అనమాట. పల్లీల్ని ముందు వేయించుకోండి. సో పల్లీలు కూడా బాగా వేగిన తర్వాత వాటిని తీసేసేయాలి. ఈ పల్లీలను తీసేసి వాటిని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అంటే మనకు పొడి చేసుకుంటాం అనమాట. ఆ పొడి కోసం అనమాట అన్నీ వేయించుకోవాలి. సో ఇప్పుడు పల్లీలు తీసేసాం కదా, అదే ప్యాన్లోని టూ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, సో నువ్వుల్ని కూడా వేసేసి వేయించుకోవాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయండి, కొంచెం చూసుకొని వేయించుకోండి. సో ఇప్పుడు నువ్వులు కూడా వేగిన తర్వాత వాటిని తీసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ టూ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి, ఒకవేళ ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర లేకపోతే అప్పటికప్పుడు కొబ్బరి తరుగైనా సరే మీరు వేసేసుకోండి. టూ స్పూన్స్ వరకు వేసుకోండి, లేకపోతే కొబ్బరి ముక్కలైనా పర్లేదు. సో వాటిని కూడా వేయించేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిపి మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని వీటన్నిటిని కలిపి మనం పొడి చేసి పెట్టుకోవాలండి. మీరు కచ్చా పిచ్చాక పొడి చేసుకోవచ్చు, అంటే అక్కడక్కడ పల్లి తగులుతున్నట్టు చేసుకోవచ్చు. మీకు అది ఇష్టం లేకపోతే మొత్తం మెత్తగా పొడి చేసేసుకోండి. ఇప్పుడు పొడి రెడీ అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పెద్ద ప్యాన్ తీసుకొని దాంట్లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి రెండు మీడియం సైజ్ వరకు ఉల్లిపాయలు అనమాట, పెద్ద ఉల్లిపాయలు అయినా పర్లేదు. సో వాటిని తరిగేసేసి వేయించుకోవాలి. అంటే ఒక ఒక ఉల్లిపాయని నాలుగు పీసెస్ కట్ చేయండి సరిపోతుంది. దాంతోపాటు ఒక టమాటా ఒక టమాటా ఒక పెద్ద టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసేసి వేసేయాలి. దీన్ని మూత పెట్టి వదిలేస్తే మనకు మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆ టమాటా ఉల్లిపాయ మెత్తగా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని పేస్ట్గా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పేస్ట్ పొడి మనకి రెండు రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు ప్యాన్ తీసుకొని నార్మల్గా పెట్టుకునే పోపు పెట్టేసేసుకొని ఇప్పుడు పోపు బాగా వేగిన తర్వాత ఆల్రెడీ రెడీగా చేసి పెట్టుకున్న మనకి పేస్ట్ ఉంది కదా, టమాటా ఉల్లిపాయ పేస్ట్, ఆ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేయాలి. వేసేసి మనం సాల్ట్ అనేది ముందు యాడ్ చేయలేదండి. సో అందుకని ఇప్పుడు ఈ పేస్ట్కి సరిపడేటట్టు సాల్ట్ యాడ్ చేయాలి. ఏంటంటే ఈ పేస్ట్ మనకి బాగా మగ్గాలన్నమాట, అందుకని కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. సో సాల్ట్ మనకి ఎంత కారం కాస్త అంత కారం పొడి వేసేసి కొంచెం పసుపు వేసేసి ఈ పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీగా వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, సో వాటిని కూడా వేసేయాలి. వేసేసి మళ్ళీ మూత పెట్టి వదిలేస్తే మనకి పేస్ట్లో కొంచెం వాటర్ అంతా పోయి ఇంకొంచెం పేస్ట్ బాగా దగ్గరికి వంకాయలు బాగా పడుతుంది అనమాట. ఆ విధంగా అయిన తర్వాత రెడీగా పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోండి, నాలుగు చెంచాల వరకు వేసుకొని మళ్ళీ పొడి వేసిన తర్వాత కూడా మనం కొంచెం సేపు మూత పెట్టి వదిలేస్తే ఆ పొడితో పాటు ఈ వంకాయ పేస్ట్ కూడా బాగా మగ్గి వంకాయలు బాగా పడుతుంది ఆ పేస్ట్ పొడి అంతా కలిపేసి. సో ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం సేపు ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పొడి అనేది బాగా మగ్గినట్టు అయ్యి పేస్ట్ కూడా బాగా మగ్గినట్టు అయ్యి వంకాయ కూర అంతా దగ్గరకు అవుతుంది. సో ఈ విధంగా వంకాయ కూర దగ్గరకు అయిపోతే మనకి కూర రెడీ అయిపోయినట్టేనండి. ఈ కూర అనేది మన అన్నంలోకి తినచ్చు, చపాతీల్లోకి తినచ్చు, బిర్యానీలోకి తినచ్చు, పలావ్లోకి తినచ్చు, దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. చూసారా, చాలా తక్కువ టైంలో ఇంట్లో ఉండే వాటితో ఈజీగా అయిపోతుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Video ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.